ప్రకాష్ గారితో నాకు రెండు వేల పంతొమ్మిదిన ముఖాముఖిగా పరిచయం అయింది. అంతకుముందు తెలుసు sir as a great preacher, ఆయన ప్రసంగాలు ఆయన అవన్నీ వింటూ వచ్చాను. కానీ రెండు వేల పంతొమ్మిదిలో విశాఖపట్నంలో Veritas Bible Institute Vizag chapter ఇది మొదలుపెట్టినప్పుడు మొదటి సమావేశం చాలా తక్కువ మందితో జరిగిన ఆ సమావేశంలో నేను ఉండటానికి దేవుడు నాకు అవకాశం కల్పించాడు. ఆ సమయంలో నేను విశాఖపట్నంలో పోస్టింగ్ అయి ఉన్నాను. ఇదంతా దైవ చిత్తం. ప్రకాష్ గారిని కలవటం, కలిసిన దగ్గర నుంచి కూడా ఒక సొంత మనిషి, రక్త సంబంధికుడు. ఎస్, మనమందరం క్రీస్తు రక్తంలో సంబంధికులమే. ఆ యొక్క గొప్ప అనుభూతి అది ప్లాన్ చేసింది కాదు, కేవలం దేవుని చిత్తమే కనుక అప్పటి నుంచి అది కొనసాగిస్తూ వచ్చాం. వెరిటాస్ రెండు వేల పంతొమ్మిదిలో మొదలైనప్పుడు సార్కి ఒకటే తపన, తప్పుడు వాక్య బోధన, అబద్ధపు ప్రవక్తలు, తప్పుడు బోధనలు, those who are leading the sheep astray చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఒక కొంతమంది అయినా, ఒక పది మంది అయినా కూడా దేవుడి వాక్యాన్ని, నిజమైన అసలు సిసలైన దేవుడి వాక్యాన్ని తెలుసుకొని దాని కొరకు జీవించే కొంతమందినైనా కానీ ఒక గుంపును తయారు చేయాలన్న ఒక తపన, ఆ తపనతోనే ఆయన వెరిటాస్ని స్థాపించారు. చివరి నిమిషం వరకు వెరిటాస్ గురించి ఆయన పాటుపడ్డారు. నేను ప్రత్యక్ష సాక్షిని. ఎలా ప్రత్యక్ష సాక్షిని అంటే, నా సతీమణి విజయశ్రీ, అలాగే అజయ్, తిమోతి, ప్రసాద్, వీళ్ళంతా Vizag core committee members. So వీళ్ళ యాక్టివిటీస్ నేను చాలా దగ్గరగా చూశాను. ఒకటే ఒక్క మాట ఆయన, అసలు సిసలైన దేవుని వాక్యం మీరు తెలుసుకోవాలి, అది బోధించాలి, అది ప్రకటించాలి, దాని ప్రకారం మీరు నడుచుకోవాలి. ఈరోజు మనం ప్రకాష్ గారి గుణగణాలు చాలా చెప్తాం, అందరూ చెప్తారు. కానీ ఇదే పరిస్థితిలో ప్రకాష్ గారు ఇక్కడ ఉండి ఉంటే కనుక, ప్రకాష్ గారి స్థితిలో వేరొక సేవకుడు కనుక మహిమ ప్రవేశం చేసి ఉంటే కనుక ఆయన ఒకటే మాట ఉండేవాడు, ఆయన చేసిన ఏవో చేశారు, ఆయన పోరాటం ఆయన పోరాడారు, కానీ నువ్వేం చేస్తావు?
ఇక్కడ నుంచి నువ్వేం చేస్తావు, నీ కుటుంబం ఏం చేస్తుంది, నీ సంఘం ఏం చేస్తుంది? ఈ ప్రశ్న సూటిగా ఆయన ప్రశ్నిస్తారు. ఆయన ప్రసంగాలు మీరు యూట్యూబ్లో చూడండి, లేదా మీరు ప్రత్యక్షంగా కూడా చూసి ఉండొచ్చు. He never preach to please the congregation, he never preach to please the audience. ఈ రోజుల్లో ఏంటి, ఒక స్పీకర్ వచ్చాడంటే ఎలాగా కాంగ్రిగేషన్ మెప్పించాలి, మాటి మాటికి తననే పిలుచుకునే విధంగా ఎలా చేయాలి అన్న తపనే తప్ప, కాంగ్రిగేషన్ బాధపడినా, కాంగ్రిగేషన్ నొచ్చుకున్నా దేవుని వాక్యం సూటిగా మీ గుండెల్లో గుచ్చేటట్టుగా చెప్పే స్పీకర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. అటువంటిలో ప్రముఖులు ప్రకాష్ గారు. He's embodiment of Holy Spirit. గలాషియన్స్లో చెప్పినట్టుగా the transformed life should show the fruit of the Spirit. Love, ఎంత ప్రేమిస్తాడు మనుషుల్ని ఆయన, ఆయన గురించి పట్టించుకోడు అసలు. సేవ సేవ సేవ, ఆయన సొంత మనుషులు. జాయ్, ఎప్పుడూ ఆనందం. నేను ఈ నెల ఆరో తారీఖున సార్తో చాట్ చేశాను. ఆ కొన్ని రోజుల క్రితం మేము మాట్లాడాం, చాలాసేపు మాట్లాడాం. ఆయన ఆరోగ్యం గురించి కానీ, ఆయన బాధల గురించి కానీ, ఆయన అస్వస్థత గురించి కానీ, ఆయన ఉన్న పరిస్థితి గురించి కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు ఆయన. ఇంకా ఏం చేయాలి, ఇంకా ఏం చేయాలి, అదే తపన. పీస్. ఆయన ఒకసారి మనం మాట్లాడితే ఎంత ఎంత బాధలతో మనం వెళ్ళినా కూడా we get lot of peace. Patience, ఎంత పేషెన్స్ ఆయనకి. ఆ వెరిటాస్ బైబిల్ క్లాసులు జరుగుతున్నప్పుడు చూసేవాళ్ళం, రకరకాల పరిస్థితులు, రకరకాల ప్రశ్నలు, రకరకాల పోకడలు, ఎంతో పేషెంట్గా. Kindness, goodness, faithfulness, gentleness, self control, ఈ ప్రతి దానికి కూడా ఆయన he's a living witness for the God. అటువంటి మనిషిని మన జీవితంలో, మన ఎరాలో మనం చూడగలగటం, ఆయనతో మనం కలిసి నడవగలగటం, ఆయన మాటలు ముఖాముఖిగా వినటం దేవుడు మనకిచ్చిన గొప్ప బహుమానం. చివరిగా ఒక్క మాటతో నేను ముగిస్తాను. వెరిటాస్ మినిస్ట్రీ ఆయన బ్రెయిన్ చైల్డ్, ఆయన ప్రాణం. ఈ ప్రాణాన్ని ఎలా ముందు కొనసాగిస్తారో దేవుడి సన్నిధిలో అందరం మోకరిల్లి వెరిటాస్ కుటుంబ సభ్యులందరూ కూడా ఈ మినిస్ట్రీని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, మరొకసారి కుటుంబానికి ఆదరణ కలిగించాలని, జరగబోయే ప్రతి కార్యక్రమం కూడా దేవుని మహిమ, దేవుని ఘనత కొరకే జరగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలకు శిరస్సు వంచి నమస్కరిస్తూ ఉన్నాను.